తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
సినీ ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. jabardasthలో కొంతకాలం నటించినటువంటి లక్ష్మీనారాయణ అలియాస్ బాబీ రోడ్డు ప్రమాదంలో కన్నుమూశారు. బాబీ మాజీ ఎంపీ హర్ష కుమార్ దగ్గర డ్రైవర్గా ఉండేవాడు. ఆ తర్వాత శ్రీదేవి డ్రామా కంపెనీ, jabardasth షోలో కూడా ఆర్టిస్ట్గా చేశాడు అతను. అయితే Rajahmundry road cum railway bridge పైన జరిగిన ప్రమాదంలో బాబీ మరణించడంతో ఆయన కుటుంబ సభ్యులతో పాటు సినీ ప్రముఖులు ఇప్పుడు విషాదంలో మునిగిపోయారు. రెండు ద్విచక్ర వాహనాలు ఎదురెదురుగా ఢీకొనడంతో ఈ యొక్క ప్రమాదం జరిగిందని తెలుస్తుంది. ఈ ప్రమాదంలో తలకు తీవ్ర గాయాలవడంతో బాబీ కన్నుమూశారు. ఆయనతో పాటు మరో ఇద్దరు యువకులు కూడా కన్నుమూశారు. హెల్మెట్ ధరించకపోవడం వల్లే ప్రాణాలు పోయాయని తెలుస్తుంది. హెల్మెట్ పెట్టుకున్నటువంటి ఓ యువకుడు మాత్రం ప్రాణాలతో బయటపడ్డాడు. రాజమహేంద్రవరంకు చెందినటువంటి బాబీ స్కూటీ పైన కొవ్వూరు వెళ్తుండగా మరో బైకును ఢీకొట్టారు. దాంతో తలకు తీవ్ర గాయాలు కావడంతో అక్కడికక్కడే మృతి చెందారు. లక్ష్మీనారాయణ మృతికి పలువురు సినీ ప్రముఖులు, jabardasth నటులు కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా అక్కడ ఊహించని ప్రమాదంతో అక్కడ మరో ఇద్దరు కూడా మరణించినటువంటి ఘటనను మనం నిన్న చూసాం. వేరే యాక్సిడెంట్లో, ఇలా బైక్ ప్రమాదంలో. ఇప్పుడు తాజాగా ఈ యొక్క బైక్ ప్రమాదంలో బాబీ అనేటువంటి వ్యక్తి కూడా మరణించాడు. ఇండస్ట్రీలో సుపరిచితమైనటువంటి వ్యక్తి, కొంతకాలం jabardasthలో కూడా నటించినటువంటి వ్యక్తి ఈరోజు ఈ ప్రమాదంలో మరణించాడనేటువంటి వార్త ఇప్పుడు అతని తోటి నటీనటులను, అదేవిధంగా మిగతా కామెడీ ఆర్టిస్టులను అందరినీ కూడా తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ ప్రమాదం తాలూకు విషయం తెలుసుకున్న తర్వాత వారందరూ కూడా దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. కొంత ఆలస్యంగా విషయం బయటకు రావడం జరిగింది. నిన్న ఈ ప్రమాదం జరిగి అక్కడ హెల్మెట్ లేకుండా మరణించినటువంటి వార్త బయటకు వచ్చింది. కానీ ఆ వ్యక్తే jabardasthలో కూడా నటించినటువంటి వ్యక్తి, ఇండస్ట్రీకి పరిచయం ఉన్నటువంటి వ్యక్తి అనేటువంటి వివరాలు మాత్రం కొంత ఆలస్యంగా బయటికి రావడం జరిగింది. దీంతో ఇప్పుడు ఈ వార్త మరొకసారి వైరల్గా మారింది. jabardasthలో నటించేటువంటి ఈ వ్యక్తి చనిపోవడం పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ వారు తమ యొక్క సంతాపాన్ని కూడా తెలియజేస్తున్నారు. ఏదేమైనా కూడా ఈ ఘోరమైనటువంటి ఘటనలో బాబీ మృతి చెందడం వారి కుటుంబ సభ్యులకు తీరని లోటుగా మారింది.